Welcome to Manrobo. మంత్రి కొండా సురేఖ మనసు కరిగిపోయింది. ఆ చిన్నారిని చూసి వెంటనే కారాపింది. రోడ్డుపై చెప్పులు లేకుండా వెళ్తున్న పాపకు చెప్పులు, బట్టలు కొనిచ్చింది. మానవత్వాన్ని చాటుకుంది. వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి జిల్లాలో పర్యటనలో భాగంగా వరంగల్ నుంచి పెద్దపల్లి వెళ్తున్న మంత్రి కొండా సురేఖ ఓ పక్క ఎండ నిప్పులు చెరుగుతుంది. తన కాన్వాయ్లో ఏసీ కారులో మంత్రి కొండా సురేఖ రోడ్డుపై చెప్పులు లేకుండా వెళ్తున్న పాపను గమనించింది. కారు ఆపింది. అందరూ ఆశ్చర్యంలో నుంచి తేరుకోకముందే పాప దగ్గరికి వెళ్ళింది. సురేఖలోని అమ్మ మనసు చలించింది. తల్లి తండ్రి ఇద్దరూ ఉన్నారు, అయినా చిన్న పాపకి చెప్పులు లేకుండా ఎలా నడిపిస్తున్నారు? ఇంత ఎండగా ఉంది, ఎలా తీసుకెళ్తున్నారు అంటూ ఆ పాప తల్లిదండ్రులను ప్రశ్నించింది. అక్కడితో ఆగకుండా అక్కడే ఉన్న దుకాణం వద్దకు వారిని తీసుకెళ్లి ప్రత్యేకంగా చెప్పులు కొని అందజేశారు. అంతేకాకుండా ఆ పసిపాపకు బట్టలు కూడా కొనిచ్చి సురేఖ మానవత్వాన్ని చాటుకున్నారు. అమ్మ మనసును గుర్తు చేశారు. ఆ దృశ్యాన్ని చూసిన ప్రతి ఒక్కరూ మంత్రి కొండా సురేఖ చేసిన పనిని అభినందించారు. ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. వరంగల్ నుంచి పెద్దపల్లి వెళ్తున్న మంత్రి కొండా సురేఖకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మార్కెట్ కోర్టు వద్ద ఈ సంఘటన ఎదురైంది. ఆ పాప కళ్ళలో కృతజ్ఞత. అనంతరం కొండా సురేఖ పెద్దపల్లి జిల్లాలో పర్యటించారు. మానవత్వాన్ని చాటుకున్న మంత్రి కొండా సురేఖను మ్యాన్ రోబో ప్రత్యేకంగా అభినందిస్తుంది.